కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
అర డజన్ మందికి ఎక్కువ, డజన్ మందికి తక్కువ ఎమ్మెల్యేలు ఉన్న మీరు కూడా మాట్లాడమా? మీరు కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడమా? నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి మిమ్మల్ని ప్రజలందరూ కలిపి మిమ్మల్ని కూర్చోబెట్టినా కూడా మీకు సిగ్గు రాలేదు. గత ఐదు సంవత్సరాల్లోనూ చేసిన అరాచకమైన ప్రభుత్వంగా మిమ్మల్ని గుర్తించి
కోడికత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ.
మీ అంత శాడిజం ఉన్నవాడు ఎవడూ లేడని మీ పార్టీలో వాళ్ళు కూడా మిమ్మల్ని గుర్తించి బయటకు వస్తున్న సమయంలో మీరు ఈ విధంగా మాట్లాడడం.
మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత?
మీకు ఒక పరిపాలన తెలీదు. అసలు ప్రతిపక్ష హోదాకి ఉండవలసిన నియమ నిబంధనలు కూడా తెలియవు.
ఎన్ని సీట్లు పోటీ చేశారా మీరు?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు.
పోటీ చేస్తే ఎన్ని సీట్లు గెలిచింది మీరు?
పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టించి పర్సనల్ టార్గెట్లు చేసి, అందులో వేరే మహిళల మీద పర్సనల్ టార్గెట్లు చేయించి అంత నీచంగా గెలవలేదు. ఆ ఇంటి ఆడబడుచు కష్టాన్ని దోచుకొని మీరు మంత్రి అయ్యారు.
పట్టుమని పది గెలవాల, తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందా నీకు? పోటీ చేసి పది సీట్లు గెలిచి.
పవన్ కళ్యాణ్ గారు అట్లా ఎప్పుడు చేయలేదు. ఆయన ఏం చేసినా చెప్పే చేశారు.
ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి.
ప్రతి సభలోనూ మిమ్మల్ని ఏ విధంగా ఓడిస్తాము అన్నది చెప్పే చేశారు.
మండుతున్నట్టుంది.
మండదా మండదా అక్క?
పవన్ కళ్యాణ్ గారు స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్. అలాంటి మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం మీకు అసలు ఏమీ తెలియదు అన్న విషయం ప్రజలందరికీ తెలుసు కాబట్టి మీరు ఈ స్థాయిలో ఉన్నారు.
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా?
అందరికీ నమస్కారం. నేను మీ శిరీష తోలెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్నేదో మాట్లాడారు ప్రెస్ మీట్లో. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాను, అర డజన్ మందికి ఎక్కువ, డజన్ మందికి తక్కువ ఎమ్మెల్యేలు ఉన్న మీరు కూడా మాట్లాడమా? మీరు కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడమా? నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి మిమ్మల్ని ప్రజలందరూ కలిపి మిమ్మల్ని కూర్చోబెట్టినా కూడా మీకు సిగ్గు రాలేదు. మీరు గత ఐదు సంవత్సరాల్లోనూ చేసిన అరాచకమైన ప్రభుత్వంగా మిమ్మల్ని గుర్తించి మీ అంత శాడిజం ఉన్నవాడు ఎవడూ లేడని మీ పార్టీలో వాళ్ళు కూడా మిమ్మల్ని గుర్తించి బయటకు వస్తున్న సమయంలో మీరు ఈ విధంగా మాట్లాడడం మీకు ఒక పరిపాలన తెలీదు. అట్లాగే అసలు ప్రతిపక్ష హోదాకి ఉండవలసిన నియమ నిబంధనలు కూడా తెలియవు. మీరు అడుగుతున్నారు అని అంటేనే అక్కడే మీకు మీరు ఎంత పద్ధతి అయిన వారో తెలిసిపోతుంది. మీరు కూడా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టించి పర్సనల్ టార్గెట్లు చేసి, అందులో వేరే మహిళల మీద పర్సనల్ టార్గెట్లు చేయించి అంత నీచంగా గెలవలేదు. ఆ ఇంటి ఆడబడుచు కష్టాన్ని దోచుకొని మీరు మంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు అట్లా ఎప్పుడు చేయలేదు. ఆయన ఏం చేసినా చెప్పే చేశారు. ప్రతి సభలోనూ మిమ్మల్ని ఏ విధంగా ఓడిస్తాము అన్నది చెప్పే చేశారు. మీరు నూట డెబ్బై ఐదు స్థానాలు పోటీ చేస్తే ముందు నూట యాభై ఒకటి, అట్లాగే ఇప్పుడు పదకొండు నెగ్గారు. కానీ పవన్ కళ్యాణ్ గారు స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్. అలాంటి మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం మీకు అసలు ఏమీ తెలియదు అన్న విషయం ప్రజలందరికీ తెలుసు కాబట్టి మీరు ఈ స్థాయిలో ఉన్నారు. మీరు గత ప్రభుత్వంలో విమర్శించిన దానికి మాట్లాడిన మాటలకి ఫలితమే ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకుండా విపక్ష హోదాలో కూర్చోబెట్టారు. ఇప్పుడు కూడా మీరు బుద్ధి తెచ్చుకోకుండా ఈ విధంగానే మాట్లాడితే అసలు బయటకు వచ్చే పరిస్థితి కూడా మీకు ఉండదు, బయట దేశాలకు వెళ్ళడానికి ఉండదు, బయట ఇక్కడ ఈ దేశంలో కూడా మీరు నిలబడడానికి ఉండకుండా పూర్తిగా శ్రీకృష్ణ జన్మస్థానానికి అంకితం అయిపోతారన్న విషయాన్ని గుర్తెరగాలి అని తెలియజేస్తూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. జన సైనికులు, వీర మహిళలు అసలు ఎవ్వరు ప్రజలు కూడా ఊరుకోలేని పరిస్థితి వచ్చింది మీరు చేసిన ఈ కామెంట్కి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రెస్ మీట్లు పెట్టాల్సిందిగా తెలియజేస్తున్నాను.